తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
నీవు తత్వమును దర్శించిన జ్ఞానులకడకేగి ఆ జ్ఞానము గ్రహింపుము. వారికి దండ ప్రణామములు ఆచరించుట వలనను, సేవలనుచుట వలనను, కపటము లేకుండా భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రశ్నించుట వలనను పరమాత్మ తత్వమును చక్కగా నెరింగిన జ్ఞానులు సంప్రీతులై నీకు ఆ పరమాత్మ తత్వ జ్ఞానమును ఉపదేశించెదరు.
నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి.
ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదు. శుద్ధాంతకరణము గల సాధకుడు బహుకాలము వరకు కర్మయోగాచరణము చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తానే పొందగలడు.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
జితేంద్రియుడును సాధన పరాయణుడు శ్రద్ధాళువైన మనుజునకు ఈ భగవత్ తత్వజ్ఞానం లభించును. ఆ జ్ఞానము కలిగిన వెంటనే అతడు భగవత్వత్వ రూపమైన పరమశాంతిని పొందును.
బ్రహ్మణాధ్యాయ కర్మాణి.